మాల్దీవ్స్ పార్లమెంటరీ ఎన్నికల్లో చైనా అనుకూలుడిగా మరియు భారత వ్యతిరేకుడిగా పేరున్న మహమ్మద్ ముయిజ్జుకు చెందిన పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో విజయం సాధించింది. దీంతో మరోసారి మాల్దీవ్స్ లో భారత వ్యతిరేక మరియు చైనా అనుకూల ప్రభుత్వం ఏర్పడనుంది. మొత్తం 93 స్థానాలకు గాను ముయిజ్జు పార్టీ 70 సీట్లను గెలుచుకోగా, భారత్కు అనుకూలంగా ఉండే మాజీ అధ్యక్షుడు ఇబ్రహీం మహమ్మద్ సోలీకి చెందిన మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ 15 సీట్లను గెలుచుకుంది. భారత వ్యతిరేకతే అస్త్రంగా ఎన్నికల్లో ప్రచారం చేసి మొన్న నవంబర్లో అధికారంలోకి వచ్చిన అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు అన్ని భారత వ్యతిరేక విధానాలే అమలుపరిచారు. అధికారంలోకి వచ్చిన వెంటనే భారత పర్యటనకు వచ్చే సంప్రదాయాన్ని పక్కన పెట్టి ముయిజ్జు టర్కీకి వెళ్లారు. ఆ తర్వాత యుఏఈలో జరిగిన COP28 మీటింగ్కి వెళ్లి అక్కడే ప్రధాని మోదీని కలిశారు. ఆ తర్వాత చైనా పర్యటనకి వెళ్లారు, కానీ భారత్కి మాత్రం రాలేదు. భౌగోళికంగా చిన్నదైనంత మాత్రాన మా దేశం ఎవరి బెదిరింపులకు లొంగదని, చిన్న దేశమైనంత మాత్రాన మమ్మల్ని వేధించేందుకు ఎవరికీ లైసెన్స్ ఇవ్వలేదంటూ భారత్ని ఉద్దేశిస్తూ ఆయన మాట్లాడారు. మన దేశం మాల్దీవ్స్కి గిఫ్ట్స్గా ఇచ్చిన రెండు తేలికపాటి అధునాతన ధ్రువ హెలికాప్టర్లు వెనక్కి తీసుకోవాలని కోరడంతో పాటు మార్చి 15 లోపు దేశంలో ఉన్న భారత సైనిక దళాలను ఉపసంహరించాలని డెడ్ లైన్ కూడా విధించారు. ఆ దేశంలో ఉన్న భారత సైనికుల సంఖ్య కేవలం 88 మాత్రమే. 88 మంది సైనికుల వల్ల తమ దేశానికి ఏదో ముప్పు ముంచుకొస్తుందంటూ హడావిడి చేశారు. ఇక లక్షద్వీప్ విషయంలో జరిగిన హడావిడి అంతా ఇంతా కాదు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో కలిసి ఎన్నో డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్కి సంబంధించి ఒప్పందాలు చేసుకున్నారు. అలాగే ముఖ్యమైన కాంట్రాక్ట్స్ అన్ని డ్రాగన్ కంపెనీలకే అప్పచెప్పారు. తన విదేశాంగ విధానంలో భాగంగా భారత ప్రభుత్వం నైబర్హుడ్ ఫస్ట్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తుంది. సరిహద్దు దేశాలతో అన్ని రంగాలకు సంబంధించి మంచి రిలేషన్ని మెయింటైన్ చేయడం దీని యొక్క ఉద్దేశం. మొన్నటి వరకు సంకీర్ణ ప్రభుత్వం ఉండడం వల్ల ముయిజ్జు ఆటలు అంతగా సాగలేదనే చెప్పాలి. పార్టీ బలం తక్కువగా ఉండడంతో ఆయన సొంత నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. కానీ ఇప్పుడు అలా కాదు. భారీ మెజార్టీతో కావలసినన్ని సీట్లు రావడంతో ఇప్పుడు ఆయనకి అడ్డు అదుపు అనేది ఉండదు. చూడాలి మరి ఇక ముందు ఆయన భారత్తో వ్యవహరించే తీరు ఎలా ఉంటుంది అనేది. ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.